దశరథుడు రాముడి పట్టాభిషేకం అని ప్రకటించినా మనసులో ఏదో ఆందోళన, అసలు రాముణ్ణి రాజం చేయగలనా అని. అదెందుకంటే దశరథుడు సుమిత్రను చేసుకున్న పిల్లలు కలగలేదు కనుక యవ్వనంలో ఉన్న కైకేయిని వివాహం చేసుకుంటా అని కైకేయి రాజుని అడిగారు. ఆయన కైకేయికి పుట్టిన పిల్లల్ని రాజం చేయాలి, అలా అయితే కైకేయికి ఇచ్చి వివాహం చేస్తా అన్నారు. అందుకు ఒప్పుకున్న దశరథుడు కైకేయిని వివాహం చేసుకున్నారు. ఈ విషయం దశరథుడికి బాగా గుర్తుంది. అందుకే రాముడి పట్టాభిషేకం గురించి అంత కంగారు పడుతున్నారు. ఇంకో పక్క రాముడి పట్టాభిషేకం అని తెలియగానే అయోధ్య ప్రజలందరూ అయోధ్యని చాలా అందంగా అలంకరించారు. తర్వాత రోజు రాముడి పట్టాభిషేకం కోసం బయలుదేరి అంతఃపురానికి వెళ్తున్నారు. ఇంతలో మందర, ఈమె చిన్నప్పటి నుండి కైకేయి దగ్గర దాసిగా ఉంది. ఈ మందర అంతఃపురం పైకెక్కి చూస్తుంది. అయోధ్య ప్రజలందరూ ఆనందంతో ఉండడం గమనించింది. కౌసల్య గొప్ప గొప్ప దానాలు చేయడం గమనించింది. అప్పుడు అటుగా వెళ్తున్న దాసిని పిలిచి ఏంటి హడావిడి అని అడిగింది. ఆమె ఈరోజు రాముడి పట్టాభిషేకం, అందుకే ఈ సంతోషం అని చెప్పింది. ఈ మాటలు విన్న మందర పరుగు పరుగున కైకేయి దగ్గరికి వెళ్ళి, నీకు నాశనం ప్రారంభమవుతుంది, రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది, కౌసల్య రాజమాత అవుతుంది, నీ భర్త ద్రోహి, వృద్ధాప్యంలో ఉన్నవాడు, యవ్వనంలో ఉన్న నిన్ను చేసుకుని భోగాలన్నీ అనుభవించి నిన్ను మోసం చేస్తున్నాడు, నీ కుమారుడు భరతుడు ఉండగా రాముడికి పట్టాభిషేకం చేస్తున్నాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న కైకేయి, అయ్యో అలాంటవేంటి మందర, నాకు సంబంధించిన వరకు రాముడికి భరతుడికి తేడా ఏమీ లేదు. రాముడు కూడా కౌసల్యనొకలా మమ్మల్ని ఇంకోలా చూడ్డు, కనుక రాముడు రాజైనా పర్వాలేదు, కొంతకాలం తర్వాత భరతుడు రాజు అవుతాడు అని చెప్పింది. రాముడు రాజు అవుతున్నాడని మంచి కబురు తెచ్చినందుకు తీసుకో అని ఒక బహుమతి కూడా ఇచ్చింది. ఆ బహుమతిని విసిరిపారేసి మందర ఇలా చెప్పడం మొదలుపెట్టింది. ఒక్కసారి రాముడు రాజు అవుతే ఇంక భరతుడు ఎప్పటికీ రాజు అవ్వడు. రాముడి తర్వాత రాముడు పిల్లలు రాజ్యం చేస్తారు. అందుకే రాముడు చాలా తెలివిగా భరతుడు తన మేనమామ ఇంటికి వెళ్ళినప్పుడు భరతుడు లేని సమయం చూసి దశరథునికి సేవలు చేసి దశరథుని చుట్టూ తిరిగి తనకే పట్టాభిషేకం చేసేలా దశరథుని మార్చేశాడు. ఇంకొక్కసారి రాముడు రాజైతే రాజ్యం కోసం భరతుడిని చంపేస్తాడు. కనుక భరతుడిని అటునుండి అటే అడవులకు పారిపోమ్మను. నిన్ను ఈ రాజ్యంలో కౌసల్య దాసిలా మారుస్తుంది, ఇంక ఇక్కడ ఉండి నువ్వు దాసిలా బ్రతకాలి అని చెప్పింది. ఈ మాటలకు కైకేయి మనసులో భయం, అనుమానం మొదలయ్యింది. నెక్స్ట్ కైకేయి ఏం చేసిందో తెలిస్తే కమెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ప్లీజ్ ఫాలో Itihasa now.